K seven కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను తోటకూర రఘు. ఈ మధ్య అసెంబ్లీ సమావేశాలు అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ సమావేశాలను కనుక చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో వాళ్ళ యొక్క వాడిన భాష కానీ వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ చూడటానికి చాలా అసహ్యకరంగా, కాగితం మీద పెట్టలేనంతటువంటి భాషను ఉపయోగించారు. అంటే సభ లోపలే కాదు, సభ బయట కూడా అట్లాగే జరిగింది. అదే సమయంలో తెలంగాణలో అద్భుతంగా చాలా ఒక పద్ధతి ప్రకారం ఒక అదే అంటే ప్రభుత్వం ఒక ప్రతిపక్షం అట్లా వాదనలు లేకపోతే ఒక పాయింట్ ఆఫ్ ఆర్డర్ కానీ ఇది కానీ ఒక సజావుగా సాగింది. ఇది ఏమిటి ఏమిటి కర్మ ఆంధ్రప్రదేశ్కి, ఇదేమిటి, ఇది అసెంబ్లీ అయినా అని చెప్పేసి ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు కంట తడి పెట్టుకుని ఇంకా నేను ఈ సభకు రాను అని చెప్పి శపథం చేసి వెళ్ళిపోయేంత పరిస్థితి దిగజారింది. అటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అటువంటి వాతావరణం, ఇది నాటి ఇది వైసీపీ ప్రభుత్వం నాటి వాతావరణం లేదు. కానీ తెలంగాణలో హరీష్ రావు లాంటి అనుభవజ్ఞుడు, సంస్కారి ప్రతిపక్షంలో అంటే కేటీఆర్, కే ఇప్పుడు హరీష్ రావు లీడ్ చేస్తున్నారు, కేసీఆర్ గారు రావట్లేదు కనుక వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అంశాలు కానీ, వాళ్ళు లేవనెత్తేటువంటి అంశాలు కానీ, వాళ్ళ భాష కానీ, బాటిల్స్ విసరటం కానీ, ఇది ఆంధ్ర శాసనసభ లేక తెలంగాణ శాసనసభ అన్న సందిగ్ధం ఏర్పడుతోంది. ఆ క్లారిటీ లేదు, అంత కన్ఫ్యూజన్, అంత గందరగోళం. ఆ ఏ గందరగోళం చూసి మనం ఆంధ్రప్రదేశ్ అంటే వైసీపీ నాటి ఆంధ్రప్రదేశ్ శాసనసభను చూస్తున్నామా అన్నటువంటి అనుమానం కలుగుతుంది. ఏమిటి ఇదే ప్రజాస్వామ్యమా? ఎందుకు ఇలాగా ఈ సభలు తారుమారైపోయింది? అది ఎవరి లోపం? అంటే కేసీఆర్ సభలో ఉంటే ఒకలా ఉంటుంది, లేకపోతే ఒకలా ఉంటుందా? లేదు సభాధ్యక్షుడు లేదా ప్రభుత్వం యొక్క పనితీరు వలన ఇట్లా వస్తుందా? కంట్రోల్ చేయలేకపోతున్నారా?
అనేటువంటిది ప్రశ్నలు లేవనెత్తుతున్నాం. ఇది చాలా దురదృష్టకరం. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడాను ప్రభుత్వ పరంగా ప్రతి సమాధానం ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. కానీ అసెంబ్లీ సమావేశాన్ని అంటే శాసనసభలో మాత్రం ఆయన బహిష్కరిస్తాడు, శాసన మండలికి మాత్రం వైసీపీ హాజరవుతుంది. అంటే అక్కడ బలం ఉంది కనుక వస్తున్నారు. లేదా ఆ క్రెడిట్ బొత్సకివ్వాలి. సభా నాయకుడిగా అంటే ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష హోదా లేకపోవచ్చు, ఆయన యొక్క ప్రతి ఆ పదకొండు సభ్యుల యొక్క నాయకుడిగా అనమాట శాసనసభలో అనమాట ఆయన ప్రశ్న అనమాట ఆయన ప్రభుత్వాన్ని నిలదీయాలి. అదేమంటే మైక్ ఇవ్వరంటారు. నీకు మైక్ ఇవ్వకపోతే ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఇంటి దగ్గరే అనమాట ప్రెస్ మీట్ పెట్టేసుకొని ఆ మైక్ పెట్టేసుకొని నువ్వు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నావు. ఆ రోజు నువ్వు బయటకు వచ్చేసే అనమాట అక్కడ కూడా అనమాట మీడియా పాయింట్ నుంచి ఇదే విషయాలు నువ్వు మాట్లాడవచ్చు కదా. వాళ్ళు మైక్ ఇవ్వరని అనుకుందాం, మీడియా పాయింట్ ఉంది కదా, దాన్ని ఉపయోగించుకోవచ్చు కదా. ప్రతిపక్ష అంటే విపక్ష నాయకుడిగా నీ బాధ్యత కదా. నీ మీద నేను నమ్మకం పెట్టుకుని ఏమంటే కొన్ని కోట్లు అంటే లక్షలాది ఓట్లు నీకు వేశానంటే నీకు ఫాలోయర్స్ ఉన్నారు, నువ్వేదో చేస్తావు సభలో అనమాట, నువ్వు ఒక్కడు ఉంటే చాలు. ఈరోజు అనమాట వైసీపీ అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్పితే ఫోటో కనపడదు, మనిషి పేరు వినపడదు. ఒక్క A to Z Jaganmohan Reddy sir, నువ్వు ఒక్కడవే, లేని నేను పదకొండు మంది కాదు నూట డెబ్బై ఐదు మంది పెట్టు నేను ఒక్కనే అని చెప్పేసి అనుకుని నువ్వు ఛాలెంజ్ అయ్యి ఛాలెంజ్గా సభకరా ఆ నూట అరవై నాలుగు మందిని అనమాట నువ్వు ఒక్కడు ఫేస్ అయ్యి. ఆ దమ్ము లేదా నీకు జగన్మోహన్ రెడ్డి గారు? ఆ వాక్చాతుర్యం లేదా? ఆ సమస్యలు లేవా? కోర్టులో అనమాట వాళ్ళు అనమాట ఇది పరువు నష్టం దావా వేసావు, అట్లాగే అనమాట ఏ ఛాలెంజింగ్ నిలబడు, నీ స్టాండ్ ఏంటో చెప్పు. That is నువ్వు ఒక్కడవే కనుక నిజంగా వచ్చి నీ పదకొండు మందితో నువ్వు వచ్చి నువ్వు నిలబడి నూట అరవై నాలుగు మందిని కూడా అనమాట కబడ్డీ ఆడేసుకుంటే ఎంత గొప్పగా ఉంటుందో ఆలోచించండి. నీ మాట నీ మాటలు మాట్లాడే దేనికి? లేదా అక్కడ మైక్ ఇవ్వలేదు, బయటికి రా, మీడియా పాయింట్ నువ్వు ఉపయోగించుకో. రాజ్యసభలోనూ ఇదే పరిస్థితి. వెంకయ్యనాయుడు గారు ఒకప్పుడు మైనార్టీ ఉన్నటువంటి ప్రభుత్వం ఎంత సజావుగా నడిపారు. ఈవేళ ఎందుకు రాజ్యసభలో ఇంత లుకలుకలు? పార్లమెంట్ అంటే రైతు సమస్య, అక్కడ రైతులు అన్నమాట తీసుకొస్తున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు, వాళ్ళ మీద బుల్లెట్లు వర్షం కురుస్తుంది. అది రబ్బర్ బుల్లెట్లా లేకపోతే ఈ మామూలు ఈ బుల్లెట్లా అనేటువంటిది పక్కన పెడితే రైతుల మీద అన్నమాట ఆందోళన, అణచివేత జరుగుతుంది. ఆ దాని మీద డిస్కషన్ రాదు.
అలాగే మణిపూర్లో హింస, దాని గురించి డిస్కషన్ రాదు. తాజాగా అంటే అంబేద్కర్ విషయం, అంటే ఎప్పటికప్పుడు కొత్త ఇష్యూ రావటం, పాత సమస్యలన్నీ కూడా పక్కన పెట్టడం జరిగితే ఎక్కడ కూడా చర్చ జరగట్లే. ఈవేళ మీరు కోర్టుల్లో ఉండండి, వ్యక్తిగత అంటే భారత పౌరుల యొక్క కోర్టులు ఎన్ని, కేసులు ఎన్ని ఉన్నాయో చూడండి. అలాగే రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు కేసులు ఎన్ని చూడండి. దీనివల్ల సగటు మనిషి ఇబ్బంది పడిపోతున్నాడు. గమనించండి, ఆత్మవిమర్శ చేసుకోండి, వచ్చే ఎన్నికలకు సిద్ధం కండి. సెలవు.